ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం స్వాగతం. ఐదు డిఏలపై వేచి చూస్తున్నటువంటి ఉద్యోగులు నెల నెల భారీ లాస్, ఇచ్చింది ఒక్క డిఏ, ఐదుకు చేరిన పెండింగ్ డిఏలు. వాస్తవానికి ప్రతి ఉద్యోగి పెరుగుతున్నటువంటి ఖర్చులకు, పెరుగుతున్నటువంటి ద్రవ్యోల్బణానికి అతను ఇబ్బంది పడకుండా ఉండడం కోసం కేంద్ర ప్రభుత్వం వారికి ప్రతి ఆరు నెలలకు ఒకసారి కరువు భత్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగా జీరో పాయింట్ నైన్ వన్ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో అందులో జీరో పాయింట్ నైన్ వన్ పర్సెంటేజ్తో ఒక డిఏ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అట్లా ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం క్రమం తప్పకుండా రెండు డిఏలు ఇస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు ఐదు డిఏలు పెండింగ్లో ఉంచింది. ఇప్పుడు ఎప్పుడైతే కొత్తగా పాత బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కొత్తగా ఫామ్ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పడం జరిగింది, మేము ఎప్పుడైతే అధికారంలోకి వస్తామో వెంటనే డిఏలు ఇచ్చేస్తాం, ఆరు నెలల్లోపు పిఆర్సీ కూడా ఇస్తామన్నారు. ఆరు నెలలు పోయింది, పిఆర్సీ పిఆర్సీ సంగతి పక్క పెట్టేసేయండి, అట్లీస్ట్ డిఏలు కూడా ఇవ్వని పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పుడు మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఎక్స్ట్రా ఇంకో రెండు డిఏలు అయినాయి, మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరి మొత్తం దేశంలో ఒక ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నట్లయితే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఏ రాష్ట్రంలో లేదు. ఇటీవల పశ్చిమ బెంగాల్ ఉన్నటువంటి ఉద్యోగులు వారు డిఏను ఇప్పించుకోవడం కోసం సుప్రీంకోర్టు కూడా పోవడం జరిగింది. మరి పాపం మన వాళ్ళు ఓపిక పడుతున్నారు. ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నా కానీ ఇంతవరకు అలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు. వాటి ప్రభుత్వం అబాస్ పాలు కాకుండా ఉండాలంటే వెంటనే డిఏలు ఇచ్చేసి ఆ ఉద్యోగులను వాళ్ళ వాళ్ళను కొంచెం వాళ్ళ దాహాన్ని తీరిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ ఏదేం గొంతెమ్మ కోరిక కాదు, వాళ్ళ హక్కు అది. ప్రతి సంవత్సరానికి రెండు డిఏలు అనేది వాళ్ళ హక్కు. ఎట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తీసుకుంటున్నారో ఇట్లా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా తీసుకుంటారు. ఇది ప్రతి రాష్ట్రంలో ఉన్నదే, ఏం ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు. మరి ఇక్కడ చూసినట్లయితే దాదాపు ప్రతి ఉద్యోగికి ఒక నెలకు పది నుంచి పదిహేను వేలు చొప్పున నష్టపోతున్నాడు ఐదు డిఏలు ఇవ్వకపోవడం వల్ల. అట్లా చూసినట్లయితే ఒక సంవత్సరానికి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు నష్టపోవడం జరుగుతూ ఉంది. ఇట్లా చాలా దారుణంగా వాళ్ళు ఉద్యోగులు నష్టపోతున్నారు. ఇచ్చింది ఒకే ఒక డిఏ, మళ్ళీ ఆ ఒక్క డిఏ కూడా పదిహేడు నెలలుగా పదిహేడు విడతలుగా ఎరియర్స్ ఇస్తామన్నారు. ఒక్క డిఏ ఇచ్చి దాన్ని కూడా మళ్ళీ పదిహేడు విడతలుగా ఎరియర్స్ ఇస్తామన్నారు. ఇంతవరకు ఆ ఎరియర్స్ కూడా ఎక్కడ కూడా పడ్డట్టు కనపడట్లే. ఈ విధంగా ఐదు డిఏలు పోవడం అనేది నిజంగా చాలా దారుణం. కాబట్టి వెంటనే ఐదు డిఏలు ఇస్తే ప్రభుత్వంపై మంచి దృక్పథం అయితే ఉద్యోగులకైతే ఉంటుందని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.